ఆపేలో ఈ ఈ ప్రూఫ్ సర్వే చేయి. సర్వే చేసి కొట్టుందా? సర్వే చేసి కొట్టుందా? నువ్వు నోటీస్ ఇచ్చావా? Supreme court supreme court judgement అడగండి sir. Supreme court judgement notice ఇచ్చావా? నువ్వు నోటీస్ ఇచ్చావా? నీ ఇల్లు కొట్టు గమ్మునుంటావా? ఆ? ఇది న్యాయమేనా? ఇది న్యాయమేనా? రెవెన్యూ దీని ఎవరు సంబంధం? ఇది ఎవరికి? ఇరిగేషన్ కి. ఇరిగేషన్ నోటీస్ ఇవ్వాలి. ఇరిగేషన్ నోటీస్ ఇవ్వాలి. ఇరిగేషన్ వాళ్ళకే బ- తొంభై సెంట్లు ఫ్రీగా ఇచ్చున్నారు. ఇది ఇది రోడ్డు కాదు, ఇది ప్రైవేట్ ల్యాండ్. మేము నిలబడుతుంది కూడా ప్రైవేట్ ల్యాండ్. ఏ నుంచి పదహైదు అడుగు ఏట్లోకి పట్టా ల్యాండ్ కోసుకొని వచ్చి వచ్చింది. ఆ విషయం మీకు తెలుసు, చూపించాను నేను తెల్లాలేసి. ఇది పద్ధతి కాదు కమిషనర్ గారు, న్యాయంగా మాట్లాడండి. వచ్చి ఒకరు ఒక్కరి నుంచి ఈ మాదిరిగా కొట్టడం చాలా తప్పు. చెప్పండి సార్, అడగండి వాళ్ళు సార్, ఏ- ఏ- ఏముందని అడగండి. అయితే ఎక్స్ఎమ్మెల్యే అండి, నేను కూడా ఎక్స్ఎమ్మెల్యే గారు.
నా కూతురు లాడ్జి అండి ఇది. సాటర్డే సండేస్ కొట్టకూడదని ఫిఫ్టీన్ డేస్ నోటీస్ ఇచ్చే చేయాలని
ఈ అది ఈ ఎక్కడ నోటీస్
కాపీ.
నోటీస్ మనకు
సార్, ఇప్పుడు మీరు ఏం చెప్పాలనుకున్నారో మీరు వాళ్ళ ప్రైవేట్ ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్తున్నారు కదా. ఒకవేళ బిల్డింగ్ కట్టాలంటే పర్మిషన్ ఉండాలని ఇంకోటి మీరు అది చెప్పండి సార్. వాళ్ళు అడిగిన దానికి దాన్ని బట్టి ప్రొసీజర్ చేస్తాను.
ఆల్రెడీ ఉన్నాయి. ఈ ఇదో పర్మిషన్, ఈ పర్మిషన్ అన్ని ఉన్నాయి. Blue print sir, document చూడండి.
ఇవన్నీ ఆయన దగ్గర. అయ్యా, రాత్రి టూ ఓ క్లాక్ మీకు నోటీస్ అందింది. కమిషనర్ గారు, మేము మాట్లాడుతుంటారు, తిరుక్కుంటే ఎట్లా మీరు? టూ ఓ క్లాక్ కి మీకు నోటీస్ వచ్చింది ఆన్లైన్ లో, మేము పంపించినాం.
మీకు నోటీస్
మేము దాంట్లో ఏదైనా పొరపాటు ఎందుకు లేదు, ఎందుకు లేదు? మీ ఫోన్లో చూడండి, మీ ఫోన్లో చూడండి. లేదంటే ఎట్లా? మేము పంపించిన వాళ్ళు మేము అడ్వకేట్ అడ్వకేట్ ఇద్దరు అడ్వకేట్లు ఉండదు, రమ్మనండి
నువ్వు ఊరికే పోతావు నాన్న, ఆరు నెలలు రిటైర్మెంట్ పెట్టుకున్నావా? నువ్వు అన్యాయంగా వచ్చి కొట్టే రూల్స్ ఒప్పుకోవు. ఊరికే ఎందుకు
సార్. మేము అయ్యా, మేమేమి పరమూతలు కట్టింది కాదు. పదహైదు అడుగులు మాకు, పదహైదు అడుగులు ఉంది మాకు
సార్? ఏట్లో దాకా పదహైదు అడుగులు సార్. ఏట్లోకి చాలా కోసుకుని వచ్చేస్తే నేను ఆపేశారు మొన్న మా గవర్నమెంట్ లో. నేను రిక్వెస్ట్ చేసి రోడ్డు పిలిచిన. రోడ్డు మీది కాదు సార్, ఇది ప్రైవేట్ ప్రాపర్టీ.
ప్రైవేట్ ప్రాపర్టీ మాది.
రిక్వెస్ట్ తో వదిలినారు. మా బఫర్ జోనా? ఎట్ట బఫర్ జోన్ వస్తుంది? లా ఎక్కడ లా? ఈ బఫర్ జోన్ నోటీసే నోటీసే. నువ్వు నువ్వు నోటీస్ ఇవ్వయా?
నోటీస్ ఇవ్వకుండా ఇల్లీగల్ గా, ఏమండి, నోటీస్ ఇవ్వకుండా ఇల్లీగల్ గా కొట్టమన్నారు.
కాపీ
Municipality Superintendent of Police, the Revenue Divisional Officer, Tahsildar Srikalahasti, the Municipal Commissioner, Srikalahasti Municipality, Town Planning Officer, Srikalahasti Municipality, Sanitary Inspector, Deputy Superintendent of Police, Inspector of Police, Srikalahasti One Town Police Station, Srikalahasti, Sub Inspector of Police, Srikalahasti One Town Police Station. Night at about one o'clock అందరికీ వాట్సాప్ ద్వారా నోటీసులు పంపించడం జరిగింది. మార్నింగ్ మీకు మా క్లయింట్స్ నోటీసు ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తే మీరు తీసుకోలేదు అని చెప్పని చెప్పారు. ఇది సుప్రీంకోర్టు వాళ్ళు ఇచ్చినటువంటి guidelines.
Supreme Court order, guideline.
Prior notice fifteen days ఇవ్వాలి.
మా లీగల్ లీగల్
నేను మాట్లాడు, లాయర్ గారు మాట్లాడు, లాయర్ గారు మాట్లాడు.
ప్రయర్ నోటీస్ నోటీస్ తీసుకునేదానికి ఏముంది? చట్టబద్ధంగా చేయండి అనే కదా చెప్తున్నాము. మీరు మేమేమి ఇక్కడ ఎవ్వరూ ఇది చేయడం లే. చట్టబద్ధంగా ఎస్ పంపించి చూడండి మీ వాట్సాప్ ఆమెకి పంపించాము. ఏమైనా నాకు తెలియదు, నేను నేను మార్నింగ్ వచ్చింది అంట. వచ్చినప్పుడు నోటీస్ ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తే నోటీస్ తీసుకోలేదంట. ఇప్పుడు తీసుకోండి, ఇప్పుడు తీసుకోమ్మా, ఇప్పుడు తీసుకోండి అమ్మా, ఇప్పుడు తీసుకోండి.
పంపించామమ్మా, మళ్ళీ తీసుకోండి, మీకు చాలా పంపించాం.
కమిషనర్ ఉన్నారు, అందరూ ఉన్నారు కదా అఫీషియల్స్ ఇక్కడ.
ఏదైనా బిల్డింగ్ అయితే అప్రూవల్ లేదు కదా సార్.
నేను ఒకటి చెప్పేదనమ్మా, అదే సుప్రీం కోర్టు ఏమి చెప్పింది?
ఇది ఏముందో
ఇల్లీగల్ కన్స్ట్రక్షనే కదండి.
సుప్రీం మీరు చూడండి, సుప్రీం కోర్టు ఏ
ఏం బిల్డింగ్ అయినా.
స్వామి, కొంచెం వెనక్కి పెట్టుకోండి మీరు ఫోన్లో.
ఫాలో అవుతాం సార్,
ఆ గైడ్ లైన్స్ ఫాలో అయ్యింది. అది కూడా అదేనా మన బిల్డింగ్ మీకు బీపీఎస్ మీరు కట్టున్నారు, మీరు
బిల్డింగ్ అయితే అప్రూవల్ లేదు కదా.
ట్యాక్స్ ఎట్ట కట్టుకున్నారు, ట్యాక్స్ ఎట్ట కట్టుకున్నారు?
చూడండి. నువ్వు గమనం ప్లీజ్.
ఏ బాబు, ఏ కింద పడతారు దిగండి.